హాయ్ ఫ్రెండ్స్, మన దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు సెవెంటీ ఇయర్స్ గడుస్తున్నది. ఈ సెవెంటీ ఇయర్స్లో మనం ఎన్నో సమస్యలని అధిగమిస్తూ ముందుకు పోతున్నాం. బట్ ఇంకా చాలామంది ప్రజలకి నిత్యావసరాలు సరిగా దక్కట్లేదు, ఎన్నో సదుపాయాలు దక్కాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే మన దేశానికి లేకపోతే మన దేశ ప్రజలకి మిగతా దేశాల్లో ప్రపంచంలో ఎలాంటి ఒపీనియన్ ఉందో దాని గురించి మీతో చెప్పాలనుకుంటున్నా. మన దేశానికి ఒక మంచి అభిప్రాయం ఉంది చాలా విషయాల్లో, కానీ ఇవాళటి రోజుల్లో రీసెంట్గా చాలా గలీజ్గా మన గురించి తప్పుడు ప్రచారం కావచ్చు, అందులో కొంత వాస్తవం ఉన్నా మన గురించి చాలా తప్పు తప్పుగా హేట్ఫుల్గా కామెంట్స్ పెట్టుకుంటూ ప్రచారం చేస్తున్నారు. ఇది మనం కొంచెం అడ్రస్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉన్నది. ఎందుకు అంటే మనం ఎంత మన దేశం గురించి గర్వంగా చెప్పుకున్నా, మన మనకి మనం ఎంత గొప్పగా చెప్పుకున్నా, మిగతా దేశాలలో మనకి ఎలాంటి విలువలు ఇస్తున్నారో దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అందులో మనం ఏవైతే కొన్ని వెనుకబడిపోయినామో ఆ విషయాలను మనము మంచిగా చేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఫుడ్ హైజీన్, మన రెస్టారెంట్స్లో ఎలాంటి వేస్లో ఎలా హైజీన్ పాటిస్తలేరో దాని గురించి చాలా విపరీతంగా దాని గురించి ప్రచారం చేస్తున్నారు. దానివల్ల మన గురించి చాలా నాస్టీ కామెంట్స్ వస్తున్నాయి. ఇంకో విషయం ఏంటిదంటే మన రోడ్డు మీద చెత్త, మనం ఇంట్లో ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో అందరికీ తెలుసు, కానీ రోడ్డు విషయానికి వచ్చేవారికి అది మున్సిపాలిటీ సమస్య అని దాన్ని మనం పట్టించుకుంటలే. దానివల్ల మనం మన దేశమంతా కూడా చెత్త ఉంటుందని చెప్పి చాలామందికి అభిప్రాయం ఉన్నది. అలాగే పర్సనల్ హైజీన్, దాని గురించి నేను ఎక్కువ చర్చించను, ఎందుకంటే అది పర్సన్ టు పర్సన్ వేరే ఉంటుంది. కానీ మనందరికీ ఒకటే దాని గురించి అంటకట్టడం వల్ల మనకి చాలా చెడ్డ పేరు వస్తున్నది. దాన్ని మనం తప్పకుండా అడ్రస్ చేయాలి. అలాగే మన దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇంకా ముందుకు పోవాలి, లేకపోతే మన దేశం పైన ఉన్న బ్యాడ్ ఇమేజ్ అట్లనే ఉంటుంది. మనం చాలా మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ విషయాలలో. అలాగే కరప్షన్ అనేది ఇంకో పెద్ద విషయం. ఏ పని సమస్య తీరాలన్నా ఒకరికి డబ్బులు ఇవ్వాలనే ఒక అభిప్రాయం ఉన్నదో అది మారాల్సిన అవసరం ఉన్నది. దీని అందరికీ మన కృషి చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మీ అందరినీ నేను కోరుతున్నాను. జై హింద్.